హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడడం వల్ల ఏంటో పెద్ద ఖర్చు ఏమి ఉండదు, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కేస్తే అయిపోయింది. వీడియోస్ చూడండి, డైలీ మంచి ఇన్ఫర్మేషన్స్ తోటి అయితే డైలీ వ్లాగ్స్ కానీ పిల్లలతో ఎలా ఉంటుంది ఏంటనేది నా వీడియోస్లో ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్ ఎవరన్నా చూసి మీకు నచ్చితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ నేను ఏంటంటే మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఇవాళ నేను డైరెక్ట్ వీడియోతోటే మాట్లాడుతున్నాను. ఎప్పుడు నేను బాయ్ బ్యాక్ వాయిస్ ఇచ్చేసి నేను కనబడి పని చేసుకునేది అది చెప్పేసి నా వెనక వాయిస్లో నేను ఏదో ఒక టాపిక్ తీసుకొని చెప్పేది. సో ఇవాళ ఏంటంటే డైరెక్ట్ చెప్తున్నాను, ఎందుకంటే మనకి చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, మనకు తెలియకుండా జరుగుతున్నాయి, కానీ అది ఎక్కడికో తీసుకెళ్తాయి. కంపల్సరిగా మనము ఫస్ట్ మనం తెలివిని కొంచెం ఉపయోగిస్తే తప్పి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆలోచిస్తే మనకు దానికి కంపల్సరీ ఆన్సర్ దొరుకుతుంది. సో ఇదొక్క ఇదొక్కటి బాగా కేర్ఫుల్గా చేయండి. ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఫ్రాడ్స్ అనేటివి జరుగుతున్నాయి. అది ఎట్లా అంటే మనకు తెలియకుండా జరుగుతున్నాయి. ఇది మన కంపల్సరీ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇది మనకేంటి, మనకి జరగదు కదా అని ప్రతి ఒక్కరు అనుకోకూడదు. ఈ వీడియో చూడండి మొత్తం ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. ఇది నా ఓన్గా నేనేం క్రియేట్ చేసుకున్నది కాదు, నాకేం ఎక్స్పీరియన్స్ అయింది కాదు. నేను కూడా వీడియోస్లలో ఇట్లా ఫ్రాడ్స్ జరుగుతున్నాయని ప్రతి ఒక్కరు వీడియోస్ తీసి పెడుతున్నారు. వాళ్ళల్లో నేను తీసి నాకు నచ్చినవి నేను తీసేసి నా సబ్స్క్రైబర్స్కి కూడా నేను కూడా ఒక వీడియో చేయాలి వీటి మీద అన్ని నేను కూడా యూజ్ అట్లా తీసుకున్నాను. సో ఏంటంటే ఫ్రాడ్స్ మనకు తెలియకుండానే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పెద్ద మనీ లాస్ అవ్వడం కానీ, పెద్దగా సూసైడ్ అటెంప్ట్స్ కానీ అవన్నీ జరుగుతున్నాయి. సో కొంచెం దయచేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించండి. ఆలోచించినాక మీకు ఏంటి ఎట్లా ఏంటి అనేది వాటికి సొల్యూషన్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఓటీపీ ఫ్రాడ్స్ కోసం చెప్తున్నా. ఓటీపీ ఫ్రాడ్స్ ఏంటంటే ఇది ఎట్లా అంటే మనకు ఒక మనం అసలు ఏమీ ఆర్డర్ చేయము, ఆర్డర్ చేయకుండా కూడా మనకు కొరియర్ వస్తుంది. ఇవి ఈ జనాలు ఏంటంటే ఎదుటి వాళ్ళ పని కోసం ఆలోచించుడు తప్పించి వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు. ఎప్పుడు ఎదుటి వాళ్ళ జీవితంని ఇది చేద్దామా, అట్లా చేద్దామా, అట్లా చేసి డబ్బులు సంపాదించుకుందామా. ఇదేంటంటే మెయిన్ ఎక్కువ ఈజీ మనీ కోసం, ఈజీ మనీ కోసం ఏదైనా చేయడానికి అంత మనీ కోసమే కాబట్టి ఏది చేయడానికైనా వెనకాడట్లేదు జనాలు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కేర్ఫుల్గా ఉండి మనం మనం చేసేది ఏంటి అని ఆలోచించండి ఫస్ట్. అయితే ఎక్కువ ల్యాగ్ చేయను, the first ఫాస్ట్గా ఫినిష్ చేస్తాను. ఒక ఫిఫ్టీన్ ఫ్రాడ్స్తో అయితే నేను వచ్చాను. నేను ఇగో ఇంత కలెక్ట్ చేశాను చూసారా.
ఇదిగోండి, ఇంత కలెక్ట్ చేసి నేను ఒక బుక్లో రాసుకొని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఏంటంటే ఓటీపీ ఫ్రాడ్స్. ఇది మనం అసలు కొరియర్ ఆర్డర్ చేయము, ఆర్డర్ చేయకుండా కూడా మనకి వస్తుంది. మనకు వచ్చి మీరు ఇట్లా పలానా కొరియర్ వచ్చింది అనేసి అంటారు. మనము వెళ్ళేసి ఏమంటాం, మాకు మేము ఆర్డర్ చేయలేదు, మాకు రా మాకెందుకు వస్తుంది మనం ఆర్గ్యూ చేస్తాం. వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ గట్టి గట్టిగా అరిసి మీరు ఆర్డర్ చేస్తేనే వచ్చిందని, ఇంకా తప్పుని కప్పిపుచ్చుకోవాలంటే ఏదైనా చేస్తారు, అట్లా చేస్తారు. చేశాక సరే ఇది ఒకటి క్యాన్సిల్ కావాలంటే మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి అని అని అంటారు. ఆ ఓటీపీ చెప్పండి అని అన్నప్పుడు మనం ఏం చేస్తాము, అరే సరే క్యాన్సిల్ అవుతుంది కదా, ఓటీపీ కదా చెప్పేది అనేసి మనం చెప్పేస్తాం. చెప్పేసినాక ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ చేతిలోకి మన ఫోన్ అంతా హ్యాండ్ ఓవర్ అయిపోయింది. హ్యాండ్ ఓవర్ అయిపోయి మొత్తం మనీ కానీ అన్నీ హ్యాక్ అయిపోతాయి. సో ఇదొకటి ఇదొకటి కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి phone calls. Phone calls frauds ఎట్లుంటాయి అంటే మనకి ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఏంటంటే మనల్ని కనిపెట్టుకుంటూ ఉంటారు. మనం ఏం చేస్తున్నాం, మన ఏంటి, మన ఎవరు బయటికి వెళ్తున్నారు మన ఇంట్లో నుంచి, మన ఇంట్లో నుంచి ఎవరు వస్తున్నారు, వీళ్ళు ఒకళ్ళు అమ్ముకునే వాళ్ళు, అమ్మా మన ఇంట్లో నుంచి ఎవరు వస్తున్నారు ఏంటి అని అన్నీ కనిపెట్టుకుంటూ తిరుగుతారు. సో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు, ఇవన్నీ జరిగేటి జరుగుతున్నాయి, జరిగేటివి కూడా. ఇవన్నీ అందరు ఇలా చేస్తారని కాదు, వీటిలో మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. కాకపోతే మనం వాళ్ళ వాటిని గ్రహించి ఏది మంచి ఏది చెడు అని మనం ఎంచుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించి అదే ఏంటనేది ముందు స్టెప్ అనేది వేసుకోవాలి. సో ఏంటంటే ఫోన్ కాల్స్ ఫ్రాడ్స్ ఏంటంటే మన ఇంట్లో నుంచి మన హస్బెండ్ ఎవరైనా ఆఫీస్కి హస్ హస్బెండ్స్ కానీ ఎవరైనా మమ్మీ డాడీలు కానీ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళారనుకోండి, ఆఫీస్కో వాళ్ళ వర్క్ దేనికో దానికి వెళ్ళారనుకోండి. సో వెళ్ళినాక వాళ్ళకి ఏం చేస్తారంటే కాల్ చేసేసి మీ పలానా ఫోన్ ఈ సిమ్ నుంచి మేము ఈ సిమ్ నుంచి కాల్ చేస్తున్నాం, Jio like Jio, Idea, Airtel ఈ సిమ్ నుంచి కాల్ చేస్తున్నాం, వాళ్ళది ఏ సిమ్ అయితే ఆ సిమ్ నుంచి కాల్ చేస్తున్నాం, మీ ఏంటంటే ఫోన్ని కొద్దిసేపు అది స్విచ్ ఆఫ్ చేయండి ఒక వన్ అవర్, ఇట్లా పలానా ఉంది అని చెప్తారు. చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో ఇది కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చింది కదా అన్నట్టుగా వాళ్ళు స్విచ్ ఆఫ్ చేస్తారు. స్విచ్ ఆఫ్ చేసేసాక మళ్ళీ వైఫ్కి కాల్ చేస్తారు. వైఫ్కి కాల్ చేసేసి ఏమంటారంటే ఇట్లా మీ హస్ మీ హస్బెండ్ ఇట్లా పలానా డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు, పలానా కేసులో ఇరుక్కున్నారు, ఇట్లా మీ ఇది అని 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 చెప్పేస్తారు. చెప్పేస్తే ఏమనిపిస్తుంది, అమ్మో మన వాళ్ళు మన వాళ్ళకి ఏదన్నా అవుతుంది అని అంటే మనకి చాలా టెన్షన్ వస్తుంది. చెప్పేసి వాళ్ళు ఏమంటారు అంటే ఇమ్మీడియట్గా ఒక ఫిఫ్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ అట్లా కొట్టండి, మీ హస్బెండ్ని ఇట్లా మీడియాస్కి వాటికి వీటికి పంపించకుండా రి వదిలేస్తామని చెప్తారు. చెప్తే మనమే మన వాళ్ళు అక్కడ ఉన్నారనేసి మనం కంగారు పడేసి ఒకవేళ మన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ఎవరినన్నా అడిగో చేసో మనమైతే పంపిస్తాం డబ్బులు.
అది ఒక్కసారి ఆలోచించండి. మనం పంపించే ముందు అసలు ఇదేంటి నెంబరు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అన్నా కూడా వాళ్ళు ఆగరు, ఫోన్ పెట్టేస్తారు, పెట్టేయనియరు, సారీ పెట్టేయనియకుండా అట్లనే కంటిన్యూస్గా మీరు పంపిస్తారా పంపించారా పంపిస్తారా పంపించారా అని వాదిస్తూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు. సో ఇలాంటి టైంలో ఏంటంటే మనం చాలా కేర్ఫుల్గా ఆలోచించాలి. వాళ్ళు అక్కడ వన్ అవర్ అని అన్నారు కదా, అన్న విషయం మనకు తెలియదు, తెలియకుండా కూడా ఫోన్ కాల్ పెట్టేస్తే, ఫోన్ కాల్ పెట్టేసినాక వాళ్ళ హస్బెండ్ అట్లట్లా ఇక వాళ్ళు డిస్కషన్ చేసుడు, ఆర్గ్యూ చేసుడు, తను ఎవరినో వాళ్ళని వీళ్ళని అడిగేసరికి తనకి వన్ అవర్ అవుతుంది కదా, వాళ్ళ హస్బెండ్ అదే వన్ అవర్ అవుతుందని తనకు తెలియదు. వాళ్ళ హస్బెండ్కి ఒకసారి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేస్తే బై లక్ కలుస్తుంది కాల్. కలిసినాక వాళ్ళ హస్బెండ్కి ఇట్లా ఇట్లా అని చెప్తారు. ఇట్లా ఇట్లా అని తన వైఫ్ చెప్తుంది. చెప్తే ఏమవుతుంది, అదేం లేదు ఇక్కడ నేను అంత బాగానే ఉన్నాను, నువ్వేంటి అంత టెన్షన్ పడుతున్నావు. అది చూసారా ఎంత ఫ్రాడ్ జరిగిందో. చాలా కేర్ఫుల్గా ఉండండి. నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది, కొంచెం నా మాటలో తడబడి ఉన్నా కానీ మీకు అర్థమయ్యే ఉంటుంది. అది వాళ్ళ హస్బెండ్ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారని వాళ్ళు డబ్బులు అడిగితే తను వాళ్ళని వీళ్ళని అడిగేసరికి బైలక్ ఒకసారి కాల్ చేద్దాం అనేసి కాల్ చేస్తే అలా జరిగింది. అది అండి, ఇది ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూ జరుగుతూనే ఉన్నాయి, జరుగుతున్నాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్ కాల్, యాక్సిడెంట్ అయిందని ఇట్లనే ఫోన్ కాల్స్, మీ హస్బెండ్కి యాక్సిడెంట్ అయిందని మీ వైఫ్స్కి కాల్ చేయడము, మీ హస్బెండ్కి ఇది అయిందని వైఫ్స్కి కాల్ చేయడం, మేము అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఇమ్మీడియట్గా మీరు డబ్బులు కొట్టండి, మీ హస్బెండ్కి ఇట్లా చావు బతుకులో ఉన్నారు అని అని కూడా చెప్తారు. అది కూడా అస్సలు నమ్మద్దు. ఫస్ట్ మనం వాళ్ళ ఆపేసేసి మనము వాళ్ళు ఆపనీయరు, అయినా కూడా మనం ఆపేసి ఆపేసేసి మనం ఇమ్మీడియట్గా మన హస్బెండ్స్కి ఫస్ట్ కాల్ చేయండి. కాల్ చేసి ఏంటిది ఎలా అని తెలుసుకోండి. తెలుసుకున్నాకే మనం అదర్గా స్టెప్ వేయండి. ఇదొకటి. నెక్స్ట్ ఏంటంటే స్కాన్ కోడ్, స్కాన్ కోడ్ ఈ జరుగుతున్నాయి. ఈ స్కాన్ కోడ్ ఏంటంటే మనం ఏదైనా షాప్కి వెళ్ళినాం అనుకో, వాళ్ళు ఎప్పుడు మనల్ని మోసం చేసేవాళ్ళు మన పక్కనే మన చుట్టుపక్కలే ఉంటారు, మనల్ని తిరుగుకుంటా మనల్ని కనిపెట్టుకుంటా. షాప్కి వెళ్తాం, పలానా ఫోన్పే ఉంటుంది, ఫోన్పేకి స్కాన్ చేస్తాం. స్కాన్ చేసిన వెంబటే మనం డబ్బులు పంపిస్తాం. మనం క్యూఆర్ అది ఓటీపీ అది ఉంటుంది చూడండి, పాస్వర్డ్, ఆ పాస్వర్డ్ కొట్టేస్తాం. అది వాళ్ళు మన పక్కనే ఉండి చూస్తారు. చూసేసి ఇది అయిపోయింది ఇక చూసారు కదా తెలిసింది కదా మనకనేసి ఇక ఫోన్ లాకేసుకొని తీసేసుకొని, అది మన లాకు మొత్తం హోమ్ లాక్ పడదు కదా, పడకపోయేసరికి ఇక డబ్బులు వాడేసుకుంటారు. ఇదొకటి. సో ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్. ఇదేంటంటే మెయిన్గా టెలిగ్రామ్స్లో ఆ మధ్య కొన్ని ఒక six months three months back ఒక వీడియో వైరల్ అయింది, వాళ్ళు తీన్మార్ మల్లన్న కాడికి కూడా వెళ్ళారు లైవ్ కోసం. ఏమైందంటే ఇన్వెస్ట్మెంట్ ఇది ఎక్కువ టెలిగ్రామ్స్లో జరుగుతుంది, వాట్సాప్లో అన్నిట్లో జరుగుతుంది, ఫేస్బుక్లో ఎక్కువ. ఆ రో ఆ రోజు నేను టెలిగ్రామ్స్ వాళ్ళది విన్నాను. ఏంటంటే వాళ్ళని మనీ ఒక థౌజండ్ పెడితే త్రీ థౌజండ్ వస్తాయి, ఫోర్ థౌజండ్ వస్తాయి, ఫైవ్ థౌజండ్ వస్తాయి, ఇట్లా అట్లా మనల్ని టెంప్ట్ చేస్తారనమాట. అంటే ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతాం మనం ఎక్కువ. ఫస్ట్ ఇస్తారు అట్లనే, ఇట్లా వన్ ఫిఫ్టీ పెడితే మీకు థౌజండ్ వస్తాయి, ఇట్లా టూ ఫిఫ్టీ పెడితే మీకు థౌజండ్ వస్తాయి అన్నట్టుగా చెప్తారు. చెప్తే మనం ఏంటి, అరే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇదే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఇదేంటి బ భలేగా ఉంది కదా, డబ్బులు సంపాదించుకోవచ్చు అనేసి మనం ఏం చేస్తాం, వన్ ఫిఫ్టీ కదా అని చిన్న అమౌంట్ కదా అని పెట్టేస్తాం. వన్ ఫిఫ్టీ కదా థౌజండే కదా అనేసి అనేసి పెట్టేస్తాం. వాళ్ళకి ఏంటంటే అట్లా ఒక హండ్రెడ్ మెంబర్స్ దొరికారనుకోండి, థౌజండ్ అట్లా వన్ ల్యాక్ అయిపోయింది వాళ్ళకి. అట్లానే అందరు అలానే చిన్న అమౌంట్ కదా అని పెట్టేస్తారు. వాళ్ళకి వన్ ల్యాక్ వాళ్ళు అక్కడ సేఫ్ అయ్యారు, వాళ్ళు ఎత్తేస్తారు. ఇంకా ఈ అదొకటి. మళ్ళీ ఇట్లా వాళ్ళకి ఏం జరిగిందంటే, నేను చెప్పాను కదా తీన్మార్ మల్లన్న కాడికి కూడా వెళ్ళారు వాళ్ళు, వాళ్ళ అక్కడ దగ్గర కూడా వెళ్ళారు లైవ్ కోసం అని. వాళ్ళు ఏం ఎట్లా ఎట్లా అయ్యారంటే ఇట్లనే టెలిగ్రామ్స్ యాప్లో వస్తున్నాయి, యాడ్స్ వస్తున్నాయి, ఈ యాడ్స్ మీద వర్క్ ఫ్రమ్ హోమ్ అని వచ్చిందంట. వస్తే వాళ్ళు క్లిక్ చేశారంట. క్లిక్ చేస్తే వాళ్ళు ఏమైందంటే వన్ ఫిఫ్టీ పెడితే మనకి థౌజండ్ వస్తుందని ఏదో సంథింగ్ చెప్పారంట. అయితే ఫస్ట్ వచ్చినాయి అంట వచ్చినాయి అంట అయితే వాళ్ళు ఇట్లా ఒక గ్రూప్ ఉంటుంది వాళ్ళకి, ఒక్కొక్క గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్లో వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళే, కాకపోతే మాకు ఇంత వచ్చాయి ఇంత వచ్చాయి, వాళ్ళు వేరే వేరే నెంబర్స్ కదా, కానీ వాళ్ళే కానీ వేరే వేరేగా నెంబర్స్ తోటి వేరే వేరే ఫోన్స్ తోటి ఇలా చేస్తారు. సో మాకు ఇంత వచ్చినాయి మాకు ఇంత వచ్చినాయి అని వాళ్ళు ఇట్లా ఎగ్జైట్ చేస్తారు. ఇంకొక అవతల పర్సన్ ఒక గ్రూప్కి ఇంతమంది ఒక గ్రూప్కి ఇంతమంది అని క్రియేట్ చేస్తారు. అందులో ఎక్కువ వాళ్ళ వాళ్ళే ఉంటారు, మిగతా ఒకళ్ళిద్దరు మన ఇట్లా బయట నుంచి వచ్చే మోసపోయే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా వస్తున్నాయి ఒక గ్రూప్కి ఇంత, అదే వాళ్ళందరూ వస్తున్నాయి వస్తున్నాయి అని పెడుతుంటే మనకు కూడా ఎగ్జైట్ అయ్యి అరే వా పక్కన వాళ్ళకి వచ్చినాయి మనకెందుకు రావు, మనకు కూడా వస్తాయని మనం ఇంకా ఇన్వెస్ట్మెంట్ పెట్ట అట్లా వాళ్ళు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ పెట్టారు నైట్కి నైటే. మీరు మీ ఫస్ట్ ఇంత పెట్టండి మీ అమౌంట్ వస్తాయి, ఇంత పెట్టండి అమౌంట్ వస్తాయని ఫస్ట్ చిన్న చిన్న అమౌంట్ అంతా ఇచ్చారు. తర్వాత ఒకటేసారి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ పెట్టారంట, మీకు ఫిఫ్టీ థౌజండ్ వస్తాయి అన్నారట. మళ్ళీ ఆ గేమ్ ఆగిపోయి మళ్ళీ తర్వాత మళ్ళీ కాల్ చేసి మళ్ళీ మీరు ఇంత, వాళ్ళు కాల్ చేయరు సారీ, మళ్ళీ మెసేజ్లో మళ్ళీ మీరు ఇంత అమౌంట్ పెట్టండి మొత్తం కలిపేసి మీకు ఒక దాంట్లో వేసేస్తామంటారట. మళ్ళీ మీకు ఏదైనా డీటెయిల్స్ ఇవ్వండి, ఆ డీటెయిల్స్లో ఇంత మిస్టేక్ ఉంది కాబట్టే మీకు ఇలా అయింది, అందుకనే మీకు ఇవన్నీ కలిపేసి రావాలంటే మళ్ళీ అమౌంట్ పెట్టండి మళ్ళీ వస్తుంది అనేసి ఇట్లా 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 మొత్తం ఫుల్గా అయిపోయింది వాళ్ళకి, మొత్తం మొత్తం పెట్టేశారు వాళ్ళ. లేకుంటే తన దగ్గర సిస్టర్ దగ్గర అడిగి కూడా పెట్టేశారంట. అదిగో అట్లా అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఒక్కటి ఎవరు మనకు ఉత్తి పుణ్యానికైతే ఎవరు డబ్బులు ఇవ్వరు. మీరైతే అస్సలు అట్లాంటివి నమ్మకూడదు. ఎందుకనంటే ఇట్లా నేను చెప్తున్నా, మీరు నమ్మాలి అని అనుకుంటే మాత్రం చాలా కేర్ఫుల్గా ఆలోచించండి. అందరు అలా ఉంటారని కాదు, ఎవరో ఒకళ్ళు ఉంటారు మంచి వాళ్ళు. వాళ్ళ కోసము చేయాలనుకున్నప్పుడు కేర్ఫుల్గా ఆలోచించండి, ఆలోచించి ఏ పనైనా చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి లోన్ యాప్స్. ఈ లోన్ యాప్స్ ఏంటంటే ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా, ఎటువంటి ఏం లేకుండా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేస్తారు లోన్ యాప్స్ వల్ల. ఎందుకు ఇస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం అవసరం అంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం? వాళ్ళ వెనక టార్చర్ ఎట్లుంటుంది తెలుసా అండి? ఎన్నో సూసైడ్ అటెంప్ట్స్, ఎన్నో చనిపోయిన వాళ్ళు, ఊరేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అట్లా. సో చా దాంట్లో కూడా కేర్ఫుల్గా ఉండండి. మెయిన్గా బెట్టింగ్ వాళ్ళు, బెట్టింగ్ ఆడేవాళ్ళు ఎక్కువ లోన్ యాప్స్ యూజ్ చేస్తారు. మనం చాలా న్యూస్ న్యూస్లో వింటూనే ఉన్నాము. ఇదొకటి చాలా కేర్ఫుల్గా ఉండండి బెట్టింగ్ ఆడేటప్పుడు. మనకి ఇట్లా ఉట్టిగా మనీ వస్తున్నాయి, మనం కష్టపడకుండా మనీ వస్తున్నాయి అంటే దాని వెనక పెద్ద ఏంటో ఉంటుంది. మనకు ఒక వన్ ల్యాక్ వచ్చింది కదా, టూ ల్యాక్స్ వచ్చినాయి కదా, ఇంకా పెడదాం ఇంకా పెడదాం అన్నప్పుడు దాని వెనక పెద్ద ఫ్రాడ్ అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మన కష్టం మన చేతిలోనే ఉంటుంది. ఎదుటివారి కష్టం మనం ఎప్పుడూ సో ఉట్టిగా కొట్టేయాలని చూడొద్దు, అర్థమైందా? అప్పుడు అది అది మనకే వెనక మన ఆస్తులు ఉంటాయి, పాపాలు. సో లోన్ యాప్లు ఇట్లా డైరెక్ట్ లోన్ ఇచ్చేస్తారు. అదే మనం బ్యాంకుకి వెళ్ళాలనుకోండి, ఇప్పుడు అన్ని ప్రూఫ్స్ అడుగుతారు. ఏం ప్రూఫ్ లేకుండా అన్ని ప్రూఫ్స్ అడుగుతారు, వాళ్ళు జెన్యున్గా ఉంటారు. ఏం ప్రూఫ్ లేకుండా ఇచ్చేది వీళ్ళు వెనక టార్చర్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను రీసెంట్గానే చూశాను, ఏంటంటే ఒక స్టూడెంట్ ఇట్లనే బెట్టింగ్ యాప్స్ న్యూస్లోనే వచ్చింది, ఇట్లనే బెట్టింగ్ యాప్స్ వల్ల అతను ఫస్ట్ మొత్తం టూ త్రీ ల్యాక్స్ ఏమో చేస్తే సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళాడు. వెళ్ళినాక వాళ్ళ ఫాదర్ వచ్చేసి సేవ్ చేసి మొత్తం కట్టేశాడు. కట్టేసినాక మళ్ళీ అదే పని, మళ్ళీ బెట్టింగ్ చేసుడు, మళ్ళీ అదే పని. సో మొత్తానికి అతను సూసైడ్ అటెంప్ట్ అయితే చేసేసుకున్నాడు, చనిపోయిండు. సో బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా ప్రాబ్లం అవుతాయి, చాలా కేర్ఫుల్గా ఉండండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరికైనా మోసాలు జరుగుతున్నాయి, ఎవరైనా మోసం చేయడానికి రెడీగా ఉన్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా మోసాలు అనేవి జరుగుతున్నాయి. సో ఇదొక్కటి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించండి, మనకి ఎందుకు వాడు ఉట్టిగానే డబ్బులు ఇస్తాడు, మనకి ఏ ప్రూఫ్ లేనిది అన్నది అదొక్కటి ఆలోచించండి. నెక్స్ట్ మ్యాట్రిమోనీ మ్యాట్రిమోనీ ఫ్రాడ్స్. ఇవి ఎట్లున్నాయంటే ఒక ప్రొఫైల్ ఉంటుంది, యాజ్ it ఈజ్గా అంతా మంచిగా ఉంటుంది, మాకు ఇంత జాబ్ వస్తుంది, ఇంత జా ఈ జాబ్ చేస్తున్నాం మేము, ఇంత శాలరీ వస్తుంది మాకు అని అన్నీ మంచిగా పెట్టేస్తారు. పెట్టేసినాక వాళ్ళు ఎవరైతే అదర్ పర్సన్, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైతే అదర్ పర్సన్ ఉన్నారో వాళ్ళు ఓకే చేసుకొని, ఓకే చేసుకున్నాక ఇద్దరు కాంటాక్ట్ అవుతారు, మాట్లాడుకుంటారు. ఇక మనం చేసుకునే వాళ్ళే కదా అన్నట్టుగా వాళ్ళు డబ్బులు అడిగితే వీళ్ళు ఇస్తారు, వీళ్ళు డబ్బులు అడిగితే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరో ఒకరు డబ్బులు అడిగితే ఇచ్చేస్తూ ఉంటారు. అట్లా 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 one lakh two lakhs two అట్లా పోయి ఇక కథం, కాంటాక్ట్లో ఉండరు. ఇక వాళ్ళు. అదొకటి మ్యాట్రిమోనీలో. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికే మ్యాట్రిమోనీలో అన్నిట్లో పెడతారు. అంటే నేను మ్యాట్రిమోనీని బ్యాడ్ చేయాలని చెప్పట్లేదు, ఇందులో కొంతమంది ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉన్నారు, కేర్ఫుల్గా ఉండండి మీరు అని చెప్తున్నాను అంతే. మీరు మ్యాట్రిమోనీ ఇది రాంగ్ అని నేను చెప్పట్లేదు. మళ్ళీ సో ఏంటంటే వీళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికే ఉంటారు. ఏంటంటే మేము ఫారెన్లో ఉంటాము, కంట్రీస్ ఫారెన్ కంట్రీస్లో ఉంటాము అని అంటే వెళ్ళిపోతారు కదా ఫారెన్కి, ఫారెన్కి వెళ్ళిపోయి అట్లా, లేకుంటే అదర్ స్టేట్లో ఉన్నాము, లేకుంటే క్యాంప్కి వెళ్ళినామని ఒకరిని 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 అట్లా పెళ్ళి చేసుకుంటారు. ఇది ఒకటి కేర్ఫుల్గా ఉండండి. సో నేను ఇవన్నీ కలెక్ట్ చేసి రాసుకున్నాను మీతోటి షేర్ చేసుకోవాలనేసి. సో నెక్స్ట్ ఇంకోటి చెప్తున్నా ఏంటంటే యాడ్స్ వల్ల. ఈ యాడ్స్ ఏంటంటే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఏం యాడ్స్ వస్తాయంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్రోడక్ట్ ఉంటుంది, దాన్ని ఒక ట్వంటీ ఫైవ్ కానీ థర్టీ థౌజండ్ కానీ ప్రోడక్ట్ ఉంటుంది, దాన్ని త్రీ థౌజండ్కే ఇస్తున్నాము, టూ థౌజండ్కే ఇస్తున్నాము, ఇంత డిస్కౌంట్తో ఇస్తున్నాము అని చెప్పేస్తారు. చెప్పైనా మనకేముంటుంది, అబ్బా ఏం చక్కగా మంచిగా వస్తుంది, ఇంత తక్కువగా వస్తుంది కదా అనేసి మనం కూడా కొనేస్తాం. కానీ అట్లాంటివి అస్సలు కొనద్దు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇంకా వాళ్ళ కాంటాక్ట్ ఉండదు ఇక. అదొకటి. మనము ఏదన్నా కొనాలి అని అనుకుంటే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎవరైనా డిస్కౌంట్ ఇస్తారు. మొత్తం సగానికి సగము కాదు, ఎయిటీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఎవరు ఇస్తారు? ఎవరన్నా ఇస్తారా? అంత జెన్యున్ కంపెనీ అయినప్పుడు అంత డిస్కౌంట్ ఎందుకు ఇస్తారు? ఇస్తే ఒక టెన్ పర్సెంట్ ఇస్తారు కావచ్చు, ఒక ఫైవ్ పర్సెంట్ ఇస్తారు కావచ్చు, అంత ఎందుకు ఇస్తారు? ఒక్కసారి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆలోచించండి. సో నెక్స్ట్ వచ్చేసి వాట్సాప్ వాట్సాప్ అది ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. వాట్సాప్లో వచ్చేసి ఏంటంటే ఒకళ్ళు ఏంటంటే ఇది తిను నేను వీడియోలోనే చూశాను, తను తన పేరు ఎందుకులో కానీ తనకు జరిగిందంటే ఈ సిచ్యువేషను. సో తను ఫోన్లో వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందంటే, తనంటే వేరే కంట్రీలో ఉంటారు, ఫారినర్లో ఫార్ ఫారెన్లో ఉంటారు. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇండియా ట్రాన్స్ఫర్ అయిందంట. ట్రాన్స్ఫర్ అవుతే తనకి తను ఎవరో కూడా తనకు తెలియదు, అంటే ఎవరో తెలుసు అంటే అంత పరిచయం ఏం లేదంట, తన కాంటాక్టే అంట. కానీ ఎవరంటే తన చెల్లి వాళ్ళ బ్రాంచ్ ఫ్రెండ్ అంట, తన చెల్లి ఫ్రెండ్ అంట. తనని అడిగే అంత సీన్ లేదు అక్కడ. కాకపోతే ఇట్లనే మోసాలు చేసేవాళ్ళు. ఏముంది, తన నెంబర్ తోటి ఇట్లా కాంటాక్ట్ అయ్యి ఇట్లా నాకు ఇమ్మీడియట్గా ఇండియా ట్రాన్స్ఫర్ అయిందండి, సో నాకు కొంచెం ఒక ఎయిటీ ఇదేంటి ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ పంపించండి అని అన్నారంట. అంటే తినేమనుకుంది, వీళ్ళెందుకు నన్ను అడుగుతారు అనేసి అనుకొని మిగతా ఒక టెన్ థౌజండ్ మీరు పంపించేయండి, టెన్ థౌజండ్ మీరు పంపించేస్తే మొత్తం ఓవరాల్గా వన్ ల్యాక్ మీ మీకు పంపిస్తాను, టెన్ ట్వంటీ థౌజండ్ పంపించండి మీకు వన్ ల్యాక్గా పంపిస్తాను అని అన్నారు.
అది చూసారా, వాళ్ళు ఇక కాంటాక్ట్ లేరు ఇక, అంటే అది ఫ్రాడ్. అది వీళ్ళు ఒకే ఒకవేళ నమ్మి వేసేస్తే అది అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కేరళలో ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అతను తన ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ నెంబర్ తోటి వేరే ఫోన్ నుంచి కాల్ అయితే, అదే వేరే నెం తన ఫ్రెండ్ పేరుతోటి వేరే నెంబర్ నుంచి అయితే కాల్ వచ్చింది. ఏంటంటే తన ఫ్రెండ్ తన ఆయనే వాయిస్ సేమ్ యాజ్ it ఈస్గా తన ఫ్రెండ్ లెక్కే ఉంది. నాకు ఇట్లా హాస్పిటలైజ్ అయ్యాను, నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ కావాలి, ఇమ్మీడియట్గా మీరు పంపించండి నేను ఇట్లా అనేసి సేమ్ తన ఫ్రెండ్ వాయిస్ తోటే పంపించారు. వేరే నెంబర్ నుంచి కాల్ చేశారు. కాల్ చేస్తే తను ఏం చేశారంటే ఒకసారి మీరు వీడియో కాల్ చేయండి అని చెప్పారంట. ఒకసారి మీరు వీడియో కాల్ చేయండి అని చెప్పినప్పుడు తను వీడియో కాల్ చేశారంట. వీడియో కాల్ చేస్తే యాజ్ it is తన ఫ్రెండ్ ఎలా ఉన్నాడో యాజ్ it is ఆ వీడియో కాల్లో ఆయన అట్లనే ఉన్నారు. సరే వీడియో కాల్లో కూడా చూసాం కదా అనేసి నెంబరు ఆ నెంబర్కి మీకు నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్కి డబ్బులు కొట్టేశాడు. డబ్బులు కొట్టిస్తే ఆ డబ్బులు మళ్ళీ గంటకి మళ్ళీ కాల్ చేసి మళ్ళీ నాకు వన్ ల్యాక్ కావాలి అని కాల్ చేశారంట. ఇదేంటి ఇదేంటో ఫ్రాడ్ లెక్క ఉంది అనేసి తనేం చేశాడంటే ఇమ్మీడియట్గా తన ఫ్రెండ్ ఏదైతే అసలు నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాల్ చేశారు. కాల్ చేస్తే తన ఫ్రెండ్ చెప్పాడంట. తన ఫ్రెండ్ ఏమన్నాడంటే నేను ఇప్పుడే అతను ఏమన్నా అంటే నేను ఇప్పుడే డబ్బులు పంపించాను కదా, ఎలా ఉంది నీ హెల్త్ కండిషన్, బాగుందా, హాస్పిటలైజ్ అయ్యావంట కదా అని చెప్పారంట. మాట్లాడారు తను. మాట్లా అయితే తన ఫ్రెండ్ ఏమన్నారంటే అదేంటి నేను నా ఆఫీస్కి నేను వెళ్ళాను, నేను వర్క్ చేసుకుంటున్నాను, జాబ్ చేస్తున్నాను, మీరేంటి ఇప్పుడు నేను హాస్పిటలైజ్ అయ్యానని అట్లా అంటున్నారు అనేసి తన అదేంటి నేను ఇప్పుడే కాల్ చేశాను కదండి, ఇప్పుడే మీతోటి మాట్లా మీరు నాతోటి మాట్లాడారు, వీడియో కాల్లో కూడా మీరే మాట్లాడారు అని చెప్పి. చూసారా ఎంత ఫ్రాడ్, వీడియో కాల్లో కూడా ఒక మనిషిని ఒక మనిషి నమ్మలేనంత సిచ్యువేషన్ వచ్చింది. సో కొంచెం మనము ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం ఏంటనేది కొంచెం ఆలోచించండి. ఆలోచించి మనం మెయిన్ మనీ కోసమే అంత చేస్తున్నారు. ఆ మనీ మనం ఎంతో కష్టపడితే వస్తుంది. దానికోసం ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచిస్తే మనకు సొల్యూషన్ దొరుకుతుంది. సో తొందరపడైతే ఎవరు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే ఫేస్బుక్లో ఎక్కువ ఫేస్బుక్లో ఎక్కువ ఏంటంటే అమ్మాయిల ప్రొఫైల్స్ పెట్టుడు, అమ్మాయిల ప్రొఫైల్స్కి మెసేజ్ చేసుడు, ప్రొఫైల్స్ పెట్టినాక వాటికి మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసేసి మెల్లగా మాట్లాడుకుంటారు. మెయిన్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మెల్లగా మాట్లాడుకునేసి ఇట్లా నాకు పలానా ఆపద ఉంది, నాకు కొంచెం డబ్బులు పంపించానంటే మంచి ఫస్ట్ ఏంటంటే మంచి ఇంప్రెషన్ తోటి మాట్లాడతారు. మంచి ఇంప్రెషన్ తోటి మాట్లాడాలని అరే నా నా ఫ్రెండ్ ఆపదలో ఉన్నాడు కదా అన్నట్టుగా మనం కూడా డబ్బులు ఇస్తాం. కానీ అది తన ఫ్రెండ్ కాదు, అర్థమైందా? అది ఎవరో ఫ్రాడ్ చేసేవాళ్ళు. ఇదొక్కటి ఆలోచించండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన ప్రొఫైల్ సేమ్ యాజ్ టీజ్గా మన ప్రొఫైల్ ఎలా ఉంటుందో అలానే క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసేసి ఏంటంటే మన ఫ్రెండ్ రిక్వెస్ట్లు ఉంటాయి చూడండి, వాళ్ళందరికీ పంపించేసి మనీ అడగడం స్టార్ట్ చేస్తారు. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి ఆల్రెడీ ఒక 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 అకౌంట్ మీద ఉన్నాక మనకి ఇంకొకరు సేమ్ అదే అకౌంట్ తోటి మనకి చేశారంటే ఫస్ట్ వాళ్ళని అడగండి, ఒరిజినల్ ఫస్ట్ ఉన్న అకౌంట్కి మెసేజ్ చేసి అడగండి, ఇట్లా మీకు ఇంకో అకౌంట్ ఉంది, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టారు, అది మీదేనా కాదా, నేను యాక్సెప్ట్ చేయచ్చా చేయకూడదా అన్నట్టుగా అడగండి. అడిగితే వాళ్ళు ఏం చెప్తారో వినండి. అది ఒకవేళ తనది అని అంటే మాత్రం యాక్సెప్ట్ చేయండి, కాదు అని అంటే మాత్రం ఫస్ట్ మీరు మీ అకౌంట్లో పోస్ట్ చేసి పెట్టండి, ఇట్లా పలానా ఫేక్ అకౌంట్ క్రియేట్ అయింది, సో మీరు చాలామంది మళ్ళీ మోసపోతారు, మీరు ఇమ్మీడియట్గా ఒక పోస్ట్ చేసి పెట్టేసేయండి అని అంటే వాళ్ళు వాళ్ళ అకౌంట్లో ఏం చేస్తారంటే ఇట్లా పలానా నా అకౌంట్ ఫేక్గా క్రియేట్ అయింది, సో మీరు ఎవరు యాక్సెప్ట్ చేయకండి, అంతే, క్లోజ్ అయిపోయింది ఇంకా అక్కడికి. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఇట్లనే ఫేస్బుక్లో యాడ్ వస్తే చూసాడంట, తనకేదో పర్సనల్ ప్రాబ్లం ఉందంట. తన ఇంట్లో చెప్ తన ఇంట్లో చెప్పలేక ఏం చేశాడంటే ఫేస్బుక్లో యాడ్ వస్తుంటే, మెడికల్ది యాడ్ వస్తుంటే ఆ యాడ్ చూసేసి ఆ యాడ్కి పర్సనల్గా మెసేజెస్ పెట్టడం, వీడియో కాల్స్ పెట్టడం అలా చేశారంట. తను ఆ ప్రాబ్లం తోటి, అంటే అవతల పర్సను ప్రాబ్లం తోటి, మనం ఇప్పుడు సపోజ్ ఒక యాడ్ వస్తుంది టీవీలో చూస్తాము, ఆ యాడ్ చూసినంత మాత్రాన, అంటే ఆ యాడ్ చూసినాక వాటికి మనం కాంటాక్ట్ అయ్యాము అనుకోండి, ఇట్లనే వెయిట్ లాస్ యాడ్స్ అట్లాంటివి వస్తాయి, మనం కాంటాక్ట్ అయితే వాళ్ళు దాని వరకే చూసి ఎండ్ చేయాలి, అంతేగాని వాళ్ళు అడిగినంత డబ్బులు ఇవ్వకపోవడం వల్ల వరస్ట్గా వీడియోస్ పెట్టడము, వరస్ట్గా వీడియో కాల్స్ అన్నీ వేరే వాళ్ళ బాడీ మీదకి తిన ఫేస్ యాడ్ చేయడం అలా చేస్తున్నారంట. సో నేను కూడా వీడియోస్ చూ చూసే చే తెలుసుకున్నాను. కొంచెం మనం ఎన్ ఏంటి ఫ్రాడ్ యాడ్స్, ఏంటి జెన్యున్ యాడ్స్ అని మనము కొంచెం వాళ్ళ కాంటాక్ట్ అయ్యే ముందు కొంచెం ఒకసారి ఆలోచించండి. ఇదొక ఫ్రాడ్, చాలా కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే ఓఎల్ఎక్స్ ఫ్రాడ్. ఓఎల్ఎక్స్ ఫ్రాడ్ ఏంటంటే ఒక ఏంటంటే నేను ఇది ఆర్మీ వాళ్ళని కించపరచాలని చెప్పట్లేదు, ఇట్లాంటివి జరుగుతాయి, కొంతమంది ఇట్లాంటివి ఉంటారని చెప్తున్నాను. అయితే ఒక ఆర్మీ అతను ఏంటంటే ఆర్మీ పర్సన్ ఏంటంటే ఇట్లా పలానా నేను ఇట్లా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి మాకు, ఇట్లా నేను రాలేని సిచ్యువేషన్లో ఉన్నాను, మీకు నేను మనీ పంపిస్తాను, పంపించినాకే ఓఎల్ఎక్స్లో మీరు పెట్టిన ప్రోడక్ట్ నాకు నచ్చింది, సేమ్ నాకు మనీ ఎంత మీరు ప్రైస్ పెట్టారో ఆ ప్రైస్ కూడా నాకు నచ్చింది, నేను తీసుకుంటాను. సో నాకు మీరు ట్రా కొరియర్ చేసేసేయండి, ట్రాన్స్ఫర్ పంపించేసేయండి మీరు, నేను మీకు మనీ పంపిస్తాను అని చెప్పారంట. ఎంచక్క మనకి ఫస్ట్ డబ్బులు అడిగి మన దగ్గర డబ్బులు పంపించినాకే మనకి తర్వాత ప్రోడక్ట్ అడుగుతాను అంటే ఇది ఎంత మంచిగా నమ్మకంగా ఉంది చెప్పండి. సో వాళ్ళు ఏం చేశారంటే, సో మేము ఓకే పంపిస్తామని చెప్పారంట. పంపిస్తామని చెప్తే వాళ్ళు అయితే మీరు మీరు ఒక నెంబర్ పెట్టండి, ఆ నెంబర్కి నేను మనీ పంపిస్తాను అని వీళ్ళు నెంబర్ పెట్టమని, అదే అతను అడిగాడంట నెంబర్ పెట్టమని, ఆ నెంబర్కి నేను మనీ పంపిస్తాను అన్నాడు. అయితే ఆ నెంబర్కి తను ఏం చేశాడంటే మనీ పంపించినట్టు ఒక స్క్రీన్, అయితే మనీ పంపించాను మీకు వచ్చాయా లేదా అని కాల్ చేశాడంట. అదేంటి మాకు మనీ రాలేదని వాళ్ళు అన్నారంట. అయితే ఏమన్నా ఇష్యూ ఉండవచ్చు అనేసి తను మనీ పంపించినట్టు స్క్రీన్ షాట్ ఇట్లా డే డెబిట్ అయినట్టు, నా అకౌంట్ నుంచి ఇట్లా డెబిట్ అయినట్టు స్క్రీన్ షాట్ తీసాడంట, చే క్రియేట్ చేశాడంట. చూసారా ఎంత అబ్బా, ఇంత చేసే బదులు ఇంత టైం వేస్ట్ చేసి వేరేటోళ్ళ దగ్గర మనీ ఫ్రాడ్ చేయడం వల్ల ఎంత, అదే వాళ్ళ లైఫ్ మీద వాళ్ళు ముందు పెట్టుంటే ఎంత మంచిగా లైఫ్ సక్సెస్ అవుతుంది. అసలు ఇట్లాంటివి నేను చూశాక అమ్మో ఇట్లా కూడా ఉంటారా అని అనిపించింది నాకు. సో ఏంటంటే ఇట్లా క్రియేట్ చేసి స్క్రీన్ షాట్ క్రియేట్ చేసి ఇట్లా వీళ్ళకి పంపించారంట. వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఏం చేశారు, అయ్యో వీళ్ళ దగ్గర డెబిట్ అయినాయి, మా దగ్గరే కొంచెం ఏమన్నా ఇష్యూ ఉండవచ్చు, బ్యాంక్ అకౌంట్లో అప్పుడప్పుడు ప్రాసెసింగ్లో పడిపోతాయి కదా అన్నట్టుగా వీళ్ళు సరే అనేసి వీళ్ళు పంపించారంట. తీరా చూస్తే అది ఫ్రాడ్. ఇట్లా ఉంటాయండి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫస్ట్ మీరు ఏం చే ఏమన్నా కంగారు పడే ఇమ్మీడియట్గా ఇవి ఏంటంటే సెకండ్స్లో జరిగిపోతాయి. ఇవి ఏంటంటే సెకండ్స్లో జరిగిపోతే మనల్ని కంగారు పెట్టేస్తాయి. మనం కూడా ఈ కంగారులో ఏం చేస్తామో ఏంటో కూడా తెలియదు. ఇంకా నేను ఇందులో కొన్నే చెప్పాను మీకు, మొత్తం డీటెయిల్గా చెప్పాలంటే నేను డీటెయిల్గా రాసుకొని మీతోటి షార్ట్ లిస్ట్ చేసి వీడియో బాగా లాగా ల్యాగ్ చేయకుండా కొంచెం అని షార్ట్స్ షార్ట్స్గా చెప్పాను. మీకు ఈ వీడియో కంపల్సరీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అర్థమైతే మాత్రం కొంచెం మీకు ఈ వీడియో నచ్చితే ఇట్లాంటి ఫ్రాడ్స్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి జరగద్దు అని అనుకుంటే మాత్రం కొంచెము దీన్ని షేర్ చేయండి, మీ కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టుకోండి. కొంచెం నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో ఇదేనండి వాళ్ళ వీడియో. కొంచెం మనం ఏదైనా పని చేసేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా రిలాక్స్ మైండ్ మైండ్ తోటి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఆలోచించండి. మనం ఏది చేయాలన్నా ఫైవ్ మినిట్స్ ఆలోచిస్తూ దానికి సొల్యూషన్ అనేది మనకి ఏదో ఒక రూపంలోనే తడు ఆలోచన వస్తుంది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవి ఇదండి ఇవాళ వీడియో. ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye all of you. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. Thank you. Bye.